మనోజం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతా వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. సీతాలక్ష్మణ సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామదూత Anjaneya స్వామినే నమః. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలి. ఈరోజు 11వ శతాబ్దం నాటి అత్యంత ప్రాచీనమైన Anjaneya స్వామి యొక్క ఆలయం గురించి, ఆ దేవస్థానం యొక్క విశిష్టత గురించి, ఆ స్వామివారి యొక్క లీలల గురించి మనం స్మరించుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఉంటున్న నేటి తరం Hyderabad గురించి, దాని యొక్క ప్రాచీన చరిత్ర గురించి మనలో ఎంతమందికి తెలుసండి? Hyderabad అనగానే నవాబులు పాలించిన రాజ్యంగా, వారు నిర్మించిన రాజ్యంగా మాత్రమే తెలిసిన మనకు అత్యంత పురాతనమైన ఆలయాలు ఇక్కడ ఉండటం గురించి ఎంతమందికి తెలుసు? ఆ విధంగా కానీ చూసుకుంటే 10వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దం వరకు ఎంతో దివ్యమైన ఆలయాలతో వెలసిల్లినటువంటి ఈ భాగ్యనగరానికి పురాతన చరిత్ర ఉందండి. నవాబులు రాకముందే మహారాజ్యాల యొక్క నిర్మాణం ఇక్కడ జరిగి ఉన్నదని చెప్పడానికి ఇవి సాక్ష్యాలుగా నేటికీ నిలబడుతూ ఉన్నాయి. ఆ విధంగా కానీ మనం చూసుకుంటే అమ్మపల్లిలో ఉన్న రామాలయం గురించి చెప్పుకున్నా, కర్మాన్ ఘాట్లో ఉన్న Anjaneya స్వామి ఆలయం గురించి చెప్పుకున్నా, ఉప్పల్లో ఉన్నటువంటి రామాలయం గురించి చెప్పుకున్నా కూడా ఇవి ఏవి కూడా 1000 సంవత్సరాలకి పూర్వం నుంచే ఇక్కడ వెలిసి ఉన్నాయి అని చెబుతూ ఉన్నాయి. మరి Hyderabad నిర్మాణం అంత పురాతనమైనదా అంటే Hyderabad నిర్మించకముందే ఈ ప్రసిద్ధ క్షేత్రాలు ఇక్కడ వెలిసి ఉన్నాయి అని చరిత్రకారులు చెబుతూ ఉన్నారు. అంతటి గొప్ప పవిత్రమైన ఆలయాల గురించి, వాటి విశిష్టత గురించి మనం ఈరోజు మననం చేసుకునే ప్రయత్నం చేద్దాం. రామదూత హనుమంతుడు స్వామివారే స్వయంగా ఇక్కడికి వచ్చి వెలిశారని, వారి యొక్క శక్తికి ఆనాటి నవాబులు కూడా భీతిల్లిపోయారని చెప్తూ ఉంటారండి ఇక్కడ చరిత్ర. అంతటి గొప్ప చరిత్ర కలిగిన ఒక ఆలయం గురించి మనం ఈరోజు చెప్పుకుందాం. ఎన్నో ఆలయాల్ని, ఎన్నో ప్రాంతాల్ని ధ్వంసం చేసినటువంటి మొఘల్ పాలకుడైన ఔరంగజేబుని చెమటలు పట్టించి ఈ ప్రాంతాన్ని తానంతట తానుగా వీడి వెళ్ళిపోయే విధంగా చేసినటువంటి ఆంజనేయుని యొక్క చరిత్ర గురించి మనం చెప్పుకుందాం ఈరోజు. ప్రతాపరుద్రుడి గురించి అందరికీ తెలుసు కదండి, కాకతీయ రాజుల్లో ప్రముఖమైన వాడు. అటువంటి కాకతీయ వంశంలో పుట్టినటువంటి రెండో ప్రతాపరుద్రుడు ఈ ప్రాంతాన్ని పాలించేవాడంట. ఆ రోజుల్లో ఈరోజు మనం పిలువబడుతున్న ఈ గోల్కొండ కోట అనేది గొల్లకొండగా చెబుతూ ఉండేవారు. అక్కడ ఒక మట్టి కిలా ఉండేదంట ఆ సమయంలో. ఈ ప్రాంతం ఏదైతే మనం ఈరోజు Hyderabad గా చెబుతూ ఉన్నామో లక్ష్మీపురం అనే నామంతో పిలువబడుతూ ఉండేదంట. సరూర్ నగర్ కానీ Karmanghat కానీ ఈరోజు మనం చూస్తున్న ఈ ప్రాంతం అంతా కూడా ఆ కాలంలో లక్ష్మీపురం అనే ఒక గ్రామంగా విరసిల్లుతూ ఉండేదని చెప్తూ ఉంటారు చరిత్రకారులు. అటువంటి గ్రామంలో అటవీ ప్రాంతంలో వేట అంటే ఎంతో ఇష్టముతో వేటాడటానికి వచ్చే ఈ ప్రతాపరుద్రుడు అడవిలో సింహనాదం వింటూ ముందుకు సాగుతూ పొదల వైపు కదిలాడంట. అలా వేటకు వచ్చిన ప్రతాపరుద్రుడు వెతుకుతూ వెతుకుతూ వేటకై వెళ్తూ ఉండగా ఒక సింహనాదం వినిపించిందంట. ఆ నాదం ఎక్కడి నుంచి వినిపిస్తుంది అని ఆయన పొదల వైపు వెళ్తూ ఉంటే ఆయన వెళ్తున్న కొద్దీ ఆ పిలుపు వినిపించకుండా పోతుందంట. అలాగా వెతికి వెతికి అలసిపోయినటువంటి ఆ రెండో ప్రతాపరుద్రుడు ఒక పొదల చాటున కూర్చుండిపోయాడంట. ఇక అలసిపోయాడు ఆయన పాపం, ముందుకు వెళ్ళలేకపోయాడు. ఆ అలసట భారంతో ఒక పొద దగ్గర కూర్చొని ఉన్నాడంట. అలా కూర్చున్నటువంటి ఆయనకి శ్రీరామ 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 అంటూ రామనామం జపిస్తున్నటువంటి స్వరం వినిపించిందంట. ఆ స్వరం ఎక్కడి నుంచి వస్తుందా అని చూస్తుండగా ఒక పొదచాటున ఉన్న ఒక మట్టి దిబ్బ ఒక కొండ మీద కనిపించిందంట. అది ఏమిటా అని పరీక్షించి చూడగా ఆ పొదలన్నింటినీ, ముళ్ళ పొదలన్నింటినీ తొలగించి ఆ మట్టిని తప్పించి చూడగా ధ్యాన Anjaneya స్వామి యొక్క విగ్రహం అక్కడ కనిపించింది అని చెప్తారు. ఆ స్వామివారి దివ్యమంగళ విగ్రహాన్ని చూసిన వెంటనే ఆ ప్రతాపరుద్రుడు రెండు చేతులతో మొక్కి ఆ ప్రాంతాన్ని శుభ్రపరిచి నమస్కరించి ఆ ధ్యానాంజనేయ స్వామికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయాడంట. ఎందుకయ్యా తిరిగి వెళ్ళిపోయాడు? Anjaneya స్వామి విగ్రహం కనిపించింది కదా, చక్కగా పూజలు చేస్తూ అందరినీ పిలవచ్చు కదా అంటే, ధ్యానంలో నిమగ్నమైనటువంటి Anjaneya స్వామి విగ్రహం అండి అది, మామూలు విగ్రహం కాదు. ఆయన ధ్యానంలో ఉన్నాడు. అటవీ ప్రాంతంలో నిర్మలమైన ప్రదేశంలో ధ్యానం చేస్తూ ఉన్నాడు. అది స్వరం వినిపిస్తూ ఉన్నది. అటువంటి Anjaneya స్వామికి ఆటంకం కలిగించకూడదనే ఉద్దేశంతో ఆయన్ని దర్శించుకున్న సంతోషంతో స్వామివారికి నమస్కరించి అక్కడి నుంచి తిరిగి ఆయన రాజ్యానికి చేరాడంట. ఆ రోజు రాత్రి నిద్రిస్తుండగా ఎంతకీ ఆయనకి Anjaneya స్వామి విగ్రహమే కలలో కనిపిస్తూ ఉన్నదంట. అలాగ నిద్రపోతూ ఉండగా స్వామివారు ప్రత్యక్షమయ్యి, ప్రతాపరుద్ర, నన్ను చూసి నమస్కరించి వచ్చావు కదా, ఆ ప్రాంతాన్ని శుభ్రపరిచి అక్కడ ఒక ఆలయాన్ని నిర్మించు, నీ రాజ్యం సుభిక్షంగా ఉంటుంది అని చెప్పి ఒక అశరీరవాణి వినిపించిందంట. వెంటనే తెల్లవారుజామున లెగ్గానే మంత్రులతోటి మంతనాలు జరిపి ఆ ప్రాంతానికి వెళ్ళి అదంతా శుభ్రపరిచి అక్కడ ఒక దివ్యమైన ఆలయాన్ని నిర్మించారు అని చెప్తారు. అదే ఈరోజు మనం చూస్తున్నటువంటి కర్మాన్ ఘాట్లో ఉన్న హనుమంతుని యొక్క దివ్యమంగళ ఆలయం. రెండో ప్రతాపరుద్రుడు ఎంతో పవిత్రంగా భావించిన ఆ ప్రదేశాన్ని శుభ్రపరిచి ఆ పులిగాండ్రింపు వచ్చిన ప్రాంతాన్ని పరీక్షింపి చూడగా ధ్యానాంజనేయ స్వామి యొక్క విగ్రహం అక్కడ కనిపించిందంట. ఆ విగ్రహం కనిపించే ముందు ఆయన ఎంత వెతికినా కూడా శబ్దానికి మూలం కనుగోలేకపోయాడంట. అలా అలసి సొలసి రాయి మీద కూర్చున్నటువంటి ఆ ప్రతాపరుద్రుడికి అశరీరవాణి ద్వారా వినిపించిందంట, ధ్యానించు, నన్ను దర్శించు అని చెప్పిందంట. అంటే ధ్యానంలో నిమగ్నమైతే నేను నీకు కనిపిస్తాను అని చెప్పిందంట. అంతే, ఆ ప్రతాపరుద్రుడు ఆ రాతి మీద కూర్చొని అలా స్వామివారిని ధ్యానం చేశారంట. ఆయన ధ్యానం చేయడంతో సంతసించినటువంటి Anjaneya స్వామి ఆయనకి ఆ విగ్రహ రూపంలో అక్కడ ఉన్నట్టుగా కనిపించారు అని చరిత్రలు చెబుతూ ఉంటాయి. ఆయన ఆ సంతోషంతో రాజ్యానికి వెళ్ళి ఆ స్వామివారి ఆజ్ఞానుసారం Karmanghat ప్రాంతంలో నేడు ఉన్న మన చూస్తూ ఉన్నటువంటి ఈ ఆలయాన్ని స్వామివారు నిర్మించారని, స్వామివారి కోసం అని చెప్పి ఆ ప్రతాపరుద్రుడు నిర్మించాడని కాకతీయ రాజులు ఆయన తదనంతరం కూడా ఎంతో పవిత్రంగా భావించే ఈ ఆలయాన్ని దర్శించి దీన్ని అభివృద్ధి చేశారు అని చెప్పి చరిత్ర చెబుతూ ఉన్నది. అలా కాకతీయ రాజులందరి చేత చక్కగా పూజలు అందుకుంటున్నటువంటి స్వామివారి మహిమ గురించి తెలిసి ఎన్నో ప్రాంతాలకి ఆయన యొక్క మహిమ గురించి తెలిసి భక్తులు వేల సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ వెళ్ళేవారంట. ఇలా కొన్ని శతాబ్దాల పాటు చక్కగా పూజలు అందుకుంటూ స్వామివారు అందరినీ అనుగ్రహిస్తూ వస్తూ ఉన్నారంట. ఒకానొక సమయంలో 17వ శతాబ్దం ఆరంభమైనప్పుడు ఈ తుర్కిషులు అన్నా నేటి మనం చెప్పుకుంటున్న ఈ నవాబులు ఉన్నారే, వీళ్ళు గోల్కొండని పాలించే సామ్రాజ్యాన్ని మొఘలు పాలకుడైన ఔరంగజేబు స్వాధీనం చేసుకున్నాడంట. వీళ్ళు ఏం చేశారండి అంటే తుర్కిష్ దేశాల నుంచి వచ్చి మన భారతదేశంలో ఉన్న సామ్రాజ్యాల్ని ఆక్రమించటం ప్రారంభించారంట. అలా వస్తున్న వీళ్ళు అలాగే మన Hyderabad యొక్క గోల్కొండ కోటని కూడా ఆక్రమించుకున్నారంట. వీళ్ళు ఆక్రమించుకుంటూ వస్తూ ఈ ఔరంగజేబు అనేవాడు ఆలయాల్ని ధ్వంసం చేస్తూ మన చరిత్రల్ని నాశనం చేయడానికై కంకణం కట్టుకున్నాడంట. ఆ విధంగా ఆయన కనిపించినటువంటి ఆలయాన్ని అన్నింటినీ కూడా పడగొట్టమని ఆజ్ఞాపించి తన సైన్యాన్ని పంపించాడంట. అలా సైన్యం అన్ని ఆలయాల్ని కూడా కూలుస్తూ ఈ లక్ష్మీపురంలో వెలిచి ఉన్నటువంటి ఈ ధ్యానాంజనేయ స్వామి ఆలయాన్ని కూడా కూలుద్దామని వచ్చారంట. వాళ్ళు ఎంత ప్రయత్నించినా కూడా ఈ ప్రాంతానికి దగ్గరికే చేరువవ్వలేకపోతున్నారంట. ఆ మహిమ గురించి ఆ సైనికులు ఔరంగజేబుకు తెలియజేశారంట. దాంతో కోపగించిన ఔరంగజేబు వచ్చి నేనే స్వయంగా ఆలయాన్ని కూలుస్తాను అన్నాడంట. అదేవిధంగా వచ్చాడంట. వచ్చి ఎంత ప్రయత్నించినా కూడా ఆలయాన్ని కూల్చడానికి ఆయన సుత్తి కానీ గడ్డపార కానీ ఏది తీసినా కూడా ముందుకు కదలట్లేదంట, ఆగిపోతుందంట. ఎందుకు ఇలా జరుగుతుందని మరీ కోపోద్రిక్తుడైన ఔరంగజేబు బలంగా తన చేతిలో ఉన్నటువంటి బడిస తీసుకొని ఆ ఆలయాన్ని కూల్చే ప్రయత్నం చేశాడంట. అప్పుడు ఒక అశరీరవాణి వినిపించిందంట ఔరంగజేబుకి. ఏమి చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? ఈ ఆలయాన్ని ధ్వంసం చేయాలంటే అగర్ తూ మేరా ఓ రాజా, అగర్ తూ ఏ మందిర్ తోడ్నా హై తో పహలే తుమ్ కరో మన్ గట్ అన్నాడంట స్వామి. అంటే ఈ ఆలయాన్ని నువ్వు ధ్వంసం చేయాలనుకుంటే ముందుగా నీ మనసుని గట్టిపరుచుకో, నీ హృదయాన్ని రాతిగా మలుచుకో, అప్పుడు కానీ నువ్వు ముందుకు కదలలేవు అని చెప్పి అశరీరవాణి వినిపించిందంట. దానితో ఒక్కసారిగా అటువంటి ధ్వని వినిపించేసరికి ఆ సైన్యం ఔరంగజేబు కూడా హడలెత్తిపోయారంట. ఏమి జరుగుతుంది ఇక్కడ, ఎక్కడి నుంచి వస్తుంది ఈ శబ్దం, ఎందుకు ఇలా బెదిరిస్తుంది అని చెప్పి భయపడిపోయారంట. ఆ మాట వింటూనే, నువ్వు ఎవరివి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు, నువ్వు నిజంగా ఇక్కడ ఉన్నట్టయితే నాకు కనిపించు, అని చెప్పేసి ఔరంగజేబు అరిచాడంట. దాంతో స్వామివారు ఒక చక్కని కాంతిలాగా వెలిచారంట. ఒక దివ్యమైన కాంతి కనిపించిందంట. ఆ కాంతిలో స్వామివారి యొక్క దివ్యమంగళ రూపం కనిపించడంతో వాళ్ళెవ్వరికీ కూడా కళ్ళు కనిపించకుండా పోయాయంట. ఔరంగజేబుకి ఒక్కసారిగా స్వామివారి రూపం చూసేసరికి భయం పెట్టుకొచ్చి ఆ ప్రాంతాన్ని తానంతట తానే విడిచిపెట్టుకొని వెళ్ళిపోయాడంట. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ విధమైన ఆక్రమణకి ప్రయత్నించకుండా చక్కగా అదే విధంగా ఆలయం పూజలు అందుకుంటూ భక్తులందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నది. ఆయన చెప్పిన ఆ శబ్దాన్నే ఆ ప్రాంతానికి ఈ రోజుగా నామకరణంగా చేశారు. కరో మన్ గట్ అన్నారంట. అంటే నీ మనసుని గట్టిపరుచుకుంటే కానీ నువ్వు ధైర్యం చెయ్యలేవు అని చెప్పి Anjaneya స్వామి పలికినటువంటి ఆ పదాలనే కరో మన్గట్ కాస్త వాడుక భాషలో కర్మాన్ఘట్గా మారి ఈ రోజుకి Karmanghat Anjaneya స్వామి ఆలయంగా అందరూ కొలుస్తూ ఉన్నారు. కాలానుగుణంగా ఇక్కడ స్వామివారి ఆలయంతో పాటు మరిన్ని ఉప ఆలయాలు కూడా చేరుస్తూ పోయారు భక్తులు. భక్తి శ్రద్ధలతో ఈరోజు నేటికి మనం 30 ఆలయాల సమూహాన్ని ఈ Karmanghat Anjaneya స్వామి ఆలయంలో దర్శించుకోవచ్చు. స్వామివారైన విఘ్నేశ్వరుడు, విఘ్న నివారకుడు, విఘ్నహంతుడు అయిన వినాయకుడితో మొదలుకొని శివ కుటుంబం కానీ వైష్ణవాలయాలు కానీ అన్నీ కలిపి మొత్తంగా 30 ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. చుట్టూ ఉన్నటువంటి ఆ ఉపాలయాలతో పాటు స్వామివారిని దర్శించుకొని భక్తులందరూ కూడా వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకుంటూ ఉన్నారు అని చెప్తారు. ఇలాగా ఆయన గురించి చెప్పుకుంటూ పోతే స్వామివారి లీలలు చాలా చెబుతూ ఉంటారు. ఎంతోమందికి ఎన్నో రోగాల్ని నివారణ జరిపించారని, వాళ్ళకున్నటువంటి చీడలు బాధలు అన్నిటినీ కూడా తొలగించారని, భూతప్రేత పిశాచాల యొక్క భయాల్ని కూడా స్వామివారు తొలగించారని, ఆయన నామాన్ని స్మరిస్తే చాలు, ఆయన్ని దర్శించుకుంటే చాలు కష్టాలన్నీ తొలగిపోతాయని ఎందరో మంది భక్తులు ఎంతోమంది విశ్వాసంతో నేటికీ అక్కడ చెప్తూ ఉంటారు కథలు కథలుగా. అంతటి గొప్ప ఆలయం మన Hyderabad నగరంలోనే ఉండటం, అతి అతి సమీపంలో ఉండటం మన అదృష్టంగా భావిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఆ స్వామివారిని దర్శించుకొని ఆయన అనుగ్రహానికి పాత్రులు కాగలరని ప్రార్థిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ స్వామివారి ఆలయానికి ఉన్న విశిష్టత ఏమిటయ్యా అంటే, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరైనా ఒక వాహనం కొన్నా, ఏదన్నా ఒక వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా స్వామివారిని దర్శించుకొని ఆయన యొక్క ఆశీస్సులు పొంది జరిపించుకోవటం అనేది ఒక ఆచారంగా వస్తూ ఉన్నది. అదేవిధంగా ఏ ఒక్క నూతన వాహనం కొన్నప్పటికీ, ఏ ఒక్క ద్విచక్ర వాహనం కానీ ఏ వాహనం కానీ తీసుకున్నా ముందుగా స్వామివారి యొక్క అనుగ్రహం కోసం ఆ ఆలయం దగ్గర నేటికి కూడా పూజలు జరిపించుకొని ఆయన అనుగ్రహంతో చక్కగా ఉంటూ ఉన్నారు. అలాగే పిల్లలు లేని వారు స్వామివారిని దర్శనం చేసుకొని అక్కడ ఒక ముడుపు కానీ కట్టి వస్తే వాళ్ళ యొక్క కోరిక తీరుతుంది అని చెబుతూ ఉంటారు ఇక్కడ అయ్యవారు. ఇలాగే ఎంతోమంది కోరికల్ని తీర్చాడని, అందుకే స్వామివారిని నేటికి కూడా తండోపతండాలుగా వచ్చి దర్శించుకుంటూ ఉన్నారని చెప్పి ఈ ప్రాంతవాసులందరూ కూడా చెబుతూ ఉన్నారు. ఈ karmanghat ఆలయం Hyderabad కి మధ్యలో సరూర్ నగర్, ఎల్బీ నగర్ మనకు తెలుసు కదండి, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, సరూర్ నగర్ ఈ ప్రాంతాల్లో ఏ ప్రాంతం నుంచి వెళ్ళినా కూడా సాగర్ రింగ్ రోడ్డు వైపు వెళ్తూ ఉండగా ఈ karmanghat ఆలయాన్ని దర్శించుకునే అవకాశం మనందరికీ లభిస్తుంది. బస్ స్టాండ్ నుంచి, ఎంజీబీఎస్ బస్ స్టాండ్ నుంచి కానీ, ఇటువైపు జేబీఎస్ బస్ స్టాండ్ నుంచి కానీ karmanghat వెళ్ళటానికి బస్సులు ఎప్పుడు కూడా లభిస్తూ ఉంటాయి. సాగర్ రింగ్ రోడ్డు వైపు వెళ్ళే ఆలయాల బస్సులన్నీ కూడా ఈ ఆలయానికి చేరువలోనే స్టాప్లో ఆగుతాయి కనుక సులభంగా స్వామివారిని దర్శించుకునే అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా సిటీలోనే ఉండటం వల్ల ఏ విధంగా వెళ్ళాలనుకున్నా కూడా అతి సులభమైన మార్గాలు ఈ ఆలయాన్ని చేరుకోవటానికి అవకాశం లభిస్తూ ఉంటుంది. కనుక అందరూ కూడా చక్కగా భక్తితో స్వామివారిని దర్శించుకొని ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందాలని మరొక్క మారు కోరుకుంటూ శ్రీ Anjaneya నమః. స్వస్తి.